హరే కృష్ణ. ఇక్కడ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఎస్బీఐ కాలనీ రామాలయం ఎదురుగా గత 2 సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని మేము కోరుతున్నాము. ప్రతి ఆదివారము 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. హరినామ సంకీర్తన, భగవద్గీత ఉపన్యాసం, భక్తులందరికీ భగవత్ ప్రసాద వితరణ జరుగుతుంది. దయచేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇస్కాన్ మందిరం నంద్యాలలో ఎస్బీఐ కాలనీ రామాలయంకి ఎదురుగా మాత్రమే ఉంది. దయచేసి ప్రజలందరూ గమనించగలరు. ఎందుకంటే ఇస్కాన్ పేరుతో ప్రజలు విరాళాలు సేకరిస్తున్నారు, ఇలాంటి వేషధారణే వేసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇస్కాన్ పేరుతో ప్రజలు జనాలు యొక్క విరాళాలు సేకరిస్తున్నారు కనుక మేము ఇస్కాన్ తరపున ఇక్కడ మేము కార్యక్రమాలు చేస్తున్నాము. మీరందరూ కూడా ఏదైనా మీకు అలాంటి సమాచారం వస్తే ఈ యొక్క 8977488848 ఈ నెంబర్ని సంప్రదించగలరు. ఇస్కాన్ కేంద్రం, ఎస్బీఐ కాలనీ, రామాలయం. హరే కృష్ణ.